ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపునిచ్చిన p4 కార్యక్రమానికి పెద్ద ఎత్తున స్పందన వస్తోందని, పేదలకు అండగా నిలబడేందుకు ఎంతో మంది ఆసక్తి చూపిస్తున్నారని విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు అన్నారు. ప్రణాళిక ప్రకారం పేదరికాన్ని రూపుమాపేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని పేర్కొన్నారు. విజయవాడ తూర్పు నియోజకవర్గం రెండవ division Machavaram Telugu Desam party office ఏరియాలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు పాల్గొని ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు వివరించడంతో పాటు ఇతరు నిరుపేద కుటుంబాలకు చెందిన వారికి స్వయం ఉపాధి చేసుకునే నిమిత్తం ఇస్త్రీ బండి, టిఫిన్ బండి పంపిణీ చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ పేదరికాన్ని రూపుమాపేందుకు సీఎం చంద్రబాబు చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. హైదరాబాద్లో హైటెక్ సిటీ కట్టి ఎంతో అభివృద్ధి చేసిన పేరు చంద్రబాబుకు ఉండటంతో ధనవంతులు, వ్యాపారవేత్తలు పీ ఫోర్ కు సహకరించేందుకు ముందుకు వస్తున్నారని తెలిపారు. రాష్ట్రం అన్ని విధాలా అభివృద్ధి చెందాలంటే పేదరికాన్ని రూపుమాపడమే ముఖ్యమని చెప్పారు. కార్యక్రమంలో స్థానిక డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చంద్రబాబు గారు అంటేనే ఒక రోల్ మోడల్. ఆయన హైటెక్ సిటీ కట్టి హైదరాబాద్ రూపురేఖలు మార్చిన దగ్గర నుంచి చూసుకుంటే, ఆయన విజయవాడ నగరంలో రాజధానికి అనౌన్స్ చేసి రైతుల్ని సమీకరించి ముప్పై మూడు వేల ఎకరాలు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా సాధించి ఈ రోజున రాజధాని కడతా ఉన్నారు. దానికి తోడు ఈసారి పీ ఫోర్ అనే ఒక గొప్ప పథకాన్ని తీసుకొచ్చి కొన్ని లక్షలాది మంది పేద కుటుంబాలని పైకి తీసుకురా తీసుకొచ్చే కార్యక్రమం, అనేకమైన మార్గదర్శకులు కూడా సమీకరించే మార్గదర్శకులు అంటే వాళ్ళ జీవితంలో బాగా స్థిరపడిన వాళ్ళు, ప్రత్యేకంగా ఆర్థికంగా ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నవాళ్ళు, వాళ్ళని అవేర్నెస్ క్రియేట్ చేసి చైతన్యపరిచి మేము కూడా ఇలాంటి స్థితికి వచ్చాము కాబట్టి మన చేతుల మీద కొందరినైనా పేదవాళ్ళని పేదరికం నుంచి బయటకు తీసుకురావాలని చంద్రబాబు గారు ఇచ్చిన ఆలోచనని అందిపుచ్చుకుని ఇవాళ లక్షలాది కుటుంబాలకి సహాయాలు అందించే స్థితికి వచ్చిందంటే ఒక వ్యక్తి ఆలోచన ఎంత ప్రభావం చూస్తుందో మనందరం కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఇవాళ అనేక మంది రోజు రిజిస్టర్ అవుతూ ఉన్నారు. ఈరోజు ఉదయం ఒక ఒక కంపెనీ ఆయన నాకు ఫోన్ చేసి, నేను కూడా పీ ఫోర్లో భాగస్వామ్యం తీసుకోవాలనుకున్నాను, నేను కొందరు పేదవారికి సహాయం చేయాలనుకున్నాను, దానికి మార్గదర్శకాలు ఏంటి, ఏం చేయాలని చెప్పి ఆయన ఫోన్ చేసి అడిగారంటే, నా స్థాయికి నన్ను అడిగారంటే చంద్రబాబు గారికి ఎంతమంది ఫోన్ చేస్తున్నారో ఒకసారి మనం ఆలోచించుకోవచ్చు. ఆయన చాలా ఆనందంగా ఉన్నారు ఈ కార్యక్రమం పెట్టి. నాకు తెలిసి మూడు నెలలు ఎంతో ఈ కార్యక్రమాన్ని ఆలోచించి చెప్పడం జరిగింది. రేపు పదిహేనో తారీఖు దాన్ని ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నారు. మరి నా బోటి వాడికే కొన్ని ఫోన్లు వస్తూ ఉన్నాయంటే ఆయన స్థాయిలో కొన్ని లక్షల మంది ఆయనకు ఫోన్ చేసి వాళ్ళ సహాయం అందించడం జరుగుతూ ఉంది. ఇవాళ ఆయన ఆలోచన, ఆ సహాయం అందించే వ్యక్తులు చంద్రబాబు గారి ఆలోచనను గౌరవించి చంద్రబాబు గారు ఏ పని చేసినా పది మందికి మంచి జరిగే పని చేస్తున్నారనే ఉద్దేశంతో వాళ్ళందరూ ముందుకొచ్చి నిన్న నిన్న విజయవాడ నోవాటెల్లో కార్యక్రమం జరిగితే అనేక మంది చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కూడా ముందుకొచ్చి మేము సహాయం చేస్తాం, కనీసం ఒక కుటుంబాన్నైనా మేము పేదరికం నుంచి బయట తీసుకొస్తామని చెప్పి శపథం చేస్తూ ఉన్నారంటే ఒక మొన్న పేరు అది నేను నాకు గుర్తులేదు కానీ ఒక మున్సిపల్లో పనిచేసే ఒక కార్మికురాలు తనకి ఆ దగ్గరలో ఒక ముసలమ్మ దిక్కు లేకుండా పడి ఉంటే మంచం మీద ఆవిడ చేరదీసి చంద్రబాబు గారు చెప్పిన పీ ఫోర్ నేను గుర్తుపెట్టుకుని నేను రోజు నేను తినే దాంట్లో ఈ తల్లికి అన్నం పెడతాను, నా తల్లి లేక చూసుకుంటాను, ఆవిడ కడతేరే వరకు కూడా ఆవిడ నా తల్లి లేక చూసుకుంటా అని చెప్పి ముందుకొచ్చి దానికి ఉదాహరణ చంద్రబాబు గారి యొక్క ఆలోచన అని చెప్పిందంటే అది ఎంతమందిలో ప్రభావితం చేసిందో మనం గుర్తుంచుకోవాలి. ఊరికనే అధికారం రాగానే ఎక్కడెక్కడ డబ్బులు దొరుకుతాయి, దేని దేంట్లో చేయాలి. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేసినా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినా కూడా కుటుంబాలకు వేలాది ఎకరాలు దాఖలు చేసిన సందర్భం రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు మధ్య జరిగిన విషయాలు. ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కుప్పలు కుప్పలుగా డబ్బులు లంచాలు తీసుకుని కమిషన్లు తీసుకుని పేదవారి జీవితాలను పణంగా పెట్టి అనేక మంది జీవితాలను నాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి, అనేక మంది పేదవారిని పైకి తీసు పైకి తీసుకున్నట్టు చేసి ఆలోచన చేసిన చంద్రబాబు గారిని ఒక్కసారి ప్రజలందరూ కూడా నిశితంగా పరిశీలించి ఏది మంచి విషయం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను.
అండి. రెండవ డివిజన్లో ఉన్నటువంటి సమస్యల మీద అలాగే సుపరిపాలన మీద డివిజన్ పర్యటనకు ఇచ్చేసిన గద్దె రామ్మోహన్ గారు, అలాగే మా రెండో డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులకి, జనసేన నాయకులకి మరి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. రెండు నిరుపేద కుటుంబాలకి వాళ్ళ యొక్క కుటుంబ అవసరాల నిమిత్తం వాళ్ళు స్వయం శక్తితో పనిచేసుకోవడానికి ఉపయోగపడేటట్టుగా ఒక అప్పారావు గారు అనే వ్యక్తికి ఒక ఇస్త్రీ బండి ఇవ్వడం జరిగిందండి. అట్లాగే కుమర్ బజార్లో ఉన్నటువంటి ఒక ఆమెగారికి ఆమెగారికి కూడా ఒక టిఫిన్ బండి ఇవ్వడం జరిగింది. మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారు అయినటువంటి గద్దె రామ్మోహన్ గారు సొంత నిధులతో యాభై వేల రూపాయలు పెట్టి ఈ యొక్క రెండు బళ్ళు ఇవ్వడం జరిగిందండి. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇట్లాగే మా డివిజన్లో ఉన్నటువంటి సమస్యల మీద కానివ్వండి, అన్నిటి మీద కూడా త్వరలో ఒక కొన్ని శంకుస్థాపనలు కూడా ఉన్నాయండి. అన్ని కార్యక్రమాలను కూడా త్వరగా పూర్తి చేసుకునే విధంగా మేము ముందుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.